మార్గం సంఖ్య 64. శ్లోకాలు 1, 2, 3, 4. విశ్వంలో మరియు భూమిపై ఉన్నవి భగవంతుడిని అన్ని లోపాల నుండి శుద్ధి చేస్తాయి. అతనికి మాత్రమే ఆధిపత్యం చెందుతుంది మరియు అన్ని ప్రశంసలు ఆయనకు మాత్రమే, మరెవరూ ప్రశంసించబడరు. మరియు అతను ప్రతిదానిపై అత్యంత సమర్థుడు. ఆయనే మిమ్మల్ని ఏర్పరిచాడు. మీలో కొందరు అవిశ్వాసులు దేవుని యొక్క దైవత్వాన్ని మరియు ఆయన ప్రభువు మరియు మీలో కొందరు విశ్వాసులు అనే వాస్తవాన్ని స్పృహతో తిరస్కరించేవారు. మరియు మీరు చేసే పనిని దేవుడు బాగా చూసేవాడు. భగవంతుడు విశ్వాన్ని మరియు భూమిని సత్యంతో ఏర్పరచాడు మరియు మిమ్మల్ని నిష్పత్తిలో ఉంచాడు. మరియు అతను మీ రూపాలను ఎంత అద్భుతంగా చేశాడు మరియు అతనికి మాత్రమే తిరిగి వస్తుంది. విశ్వంలో మరియు భూమిపై ఉన్నవి, మీరు దాచేవి మరియు మీరు బహిర్గతం చేసేవి కూడా ఆయనకు తెలుసు. భగవంతుడు హృదయాల సారాన్ని బాగా తెలిసినవాడు. మార్గం సంఖ్య 13. శ్లోకాలు 2, 3, 4. మీరు చూస్తున్నట్లుగా స్తంభాలు లేకుండా విశ్వాన్ని ఉన్నతీకరించిన దేవుడు ఆపై గొప్ప సింహాసనంపై తన ఆధిపత్యాన్ని స్థాపించాడు. అటువంటి లక్షణాలలో సూర్యచంద్రులను సృష్టించాడు. తద్వారా జీవులకు ప్రయోజనం చేకూరుతుంది. అవన్నీ ముందుగా నిర్ణయించిన పదం ముగిసే వరకు ప్రవహిస్తున్నాయి. అతను విషయాన్ని ఏర్పాటు చేస్తాడు, ఆయత్ను వివరంగా వివరిస్తాడు. కాబట్టి మీరు మీ ప్రభువును కలుసుకునే రోజు గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. మరియు ఆయనే భూమిని విస్తరించి స్థిరంగా ఉన్న పర్వతాలను మరియు నదులను అందులో ఉంచాడు. మరియు అతను అక్కడ ఉన్న అన్ని పండ్ల నుండి ఇద్దరు జతలను చేశాడు. రాత్రిని పగటిని కప్పి ఉంచేలా చేస్తాడు. వాస్తవానికి ఆలోచించే ప్రజలకు ఇందులో ఆధారాలు, సూచనలు ఉన్నాయి. మరియు అతను పొరుగు ఖండాలు, ద్రాక్ష తోటలు, పంటలు, చీలిక మరియు చీలిక లేని ఖర్జూరపు చెట్లను ఒకే నీటితో ఏర్పరిచాడు. మరియు మేము వారిలో కొందరిని వారి పండ్లలో, వాసనలో, రుచిలో మరికొందరి కంటే ఇష్టపడతాము. నిజానికి తమ కారణాన్ని ఉపయోగించే వ్యక్తుల కోసం ఇందులో ఆధారాలు, సంకేతాలు ఉన్నాయి. మార్గం సంఖ్య 50. శ్లోకాలు 5, 11 మధ్య. అలా కాకుండా వారు తమ వద్దకు వచ్చినప్పుడు సత్యాన్ని తిరస్కరించారు. అందుకే వారు అయోమయ స్థితిలో ఉన్నారు. కాబట్టి వారు తమ పైనున్న ఆకాశం విశ్వం వైపు చూడలేదా? మేము దానిని ఎలాంటి చీలికలు లేకుండా ఎలా నిర్మించాము మరియు అలంకరించాము. మరియు భగవంతుని వైపు తిరిగే వారి హృదయాల కళ్ళు తెరవడానికి మరియు జ్ఞాపికగా మేము భూమిని విస్తరించి దానిపై గట్టిగా పర్వతాలను విసిరాము.
చూడ్డానికి ఆహ్లాదకరంగా మరియు మనోహరంగా ఉండే ప్రతి జత మొక్కలను మేము అందులో పెంచాము. మేము ఆకాశం నుండి ధన్యమైన నీటిని కురిపించాము. మేము దానితో తోటలు మరియు ధాన్యాలను పండించాము. పెద్ద మరియు పొడవైన ఖర్జూర చెట్లను పెంచాము. వాటి మొలకలు ఒకదానిపై ఒకటి, సేవకులకు ఆహారంగా, మరియు మేము దానితో చనిపోయిన భూమికి జీవాన్ని ఇచ్చాము. ఆ విధంగా పునరుత్థానం.